Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ curryని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. సేమ్ మటన్ కర్రీ లాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక 3 టమాటోస్ తీసుకొని బాగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 5-6 జీడిపప్పులను కూడా వేసి ఇలా మిక్సీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకోవాలి. దానిలోకి ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి ఒక బిర్యానీ ఆకును ఇలా చీల్చి వేసుకోవాలి. అలాగే ఒక 2 ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇలా ఒకసారి కలిపేసుకొని దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేశాక మనం ముందుగా టమాటా ప్యూరీని రెడీ చేసుకున్నాం కదండి, దానిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ టమాటా ప్యూరీని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి క్యాప్ తీసి చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. దీనిలోకి మిల్ మేకర్ని ఒక కప్పు తీసుకున్నాను. వాటిని వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టాలి. తర్వాత వీటిని వాటర్ అంతా బాగా పిండేసి ఇలా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్యాప్ పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించాలి. చూడండి, చాలా బాగా ఉడుకుతుంది కదండి. ఇలా ఉడికిపోయాక దీనిలోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసుకుంటే మీల్ మేకర్ curry రెడీ అయిపోయినట్టే. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను.
ఇది ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇది చిన్న స్పూనే కాబట్టి ఒక 2 స్పూన్ యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా ఈ కర్రీని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సేమ్ బోన్లెస్ మటన్ కర్రీ లాగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మీల్ మేకర్ curry అన్నం చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని రోజుల్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. సేమ్ మటన్ లాగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
మా వీడియో.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.